ఓం నమః శివాయ. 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 నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ స్వామివారిని. ఈరోజైతే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. అదైతే మంచి పూజా విధానం అండి. ఈరోజు నేను చేసుకునే పూజ ఏంటి అనే విషయాన్ని అయితే ఈరోజు మన ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు చూస్తున్న ఈ పూజ అనేది 16 సోమవారాల షోడశోపచార పూజ. సో ఈ వీడియోలో నేను ఈ పూజని ఎలా చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి, దీనికి చేయాల్సిన పనులేంటి, మనకి ఏమేమి కావాలి, పూజా విధానం ఏంటి, మనం ఎటువంటి నియమనిష్టలు పాటించాలి, ఎవరెవరు చేసుకోవచ్చు, ఇలాగా ప్రతి విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ అందించబోతున్నానండి. సో మన వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే కనుక. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు స్వామివారికి నివేదించాల్సిన ఒక ప్రత్యేకమైన ప్రసాదాన్ని చేసుకునే విధానం అయితే మీకు చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యి వేసుకొని గోధుమ రవ్వ తీసుకొని ఒక గ్లాసు గోధుమ రవ్వకి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకొని కొంచెం యాలక్కాయ కానీ యాలక్కాయ పొడి కానీ వేసుకొని బాగా కలిపేసుకోండి. బెల్లం కరిగేదాకా ఉంచుకొని ఆ తర్వాత ప్రసాదాన్ని కొంచెం గోధుమ రవ్వ వేగిన తర్వాత బెల్లం వేసుకోవాలి. అదంతా ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ప్రసాదాన్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇది మనం స్వామివారికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేక ప్రసాదం ఇది. ఆ తర్వాత ఇంకా మనం పూజా విధానంలోకి వెళ్దామండి. అసలు ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలంటే చాతుర్మాసంలో ఆషాఢ పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి సోమవారం నాడు ఈ పూజను ప్రారంభిస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాలేదు అనుకుంటే ఆ రోజు వీలు కాని వాళ్ళు ఆ తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఈ పూజ అనేది 16 వారాలు చేసుకునే పూజ. ఒకవేళ ఆడవాళ్ళు అయితే గనక ఏదైనా ఇబ్బంది వస్తే గనక ఆ వారాన్ని వదిలేసేసుకొని మిగతా వారాలు మనం పూజని మొదలు పెట్టచ్చు. ఆ తర్వాత పూజ చేసుకునేటప్పుడు రెండో వారం అనేది మిస్ కాకుండా చూసుకోండి. ఆడవాళ్ళు అయితే కనుక పీరియడ్స్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటే కనుక మళ్ళీ ఒక 4 వారాలు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి పూజ ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. పూజని మన ఇంట్లోనే చేసుకోవాలండి. మనం ఈ ఒక వారం మన ఇంట్లో చేసుకొని ఇంకొక వారం వేరే వాళ్ళ ఇంట్లో, లేదంటే ఊరికి వెళ్ళానని చెప్పేసి అలా కాదు. మన 16 వారాలు కూడా మన పూజని మన ఇంట్లో పీఠం పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఒక వ్రత విధానం కాబట్టి కంపల్సరిగా ఒక పీట ఆసనాన్ని సమర్పించుకొని ఒక ప్రత్యేక స్థలంలో శుభ్రం చేసుకొని మనం ఈ పూజను అయితే ప్రారంభించుకోవాలి. ఈ పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరేనండి, చిన్న చితక పెద్ద ముసలి ముతక ఎవరైనా చేయొచ్చు పూజనైతే. ఎక్కువగా సమస్యలతో బాధపడే వాళ్ళు, ఆర్థిక సమస్యలు కానీ, పిల్లలు లేని వాళ్ళు కానీ, పిల్లల యొక్క చదువుల కోసం కానీ, పిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు అని కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు కానీ, భార్యాభర్తలకి ఏదైనా గొడవలు వచ్చి విడిపోతున్నారు అనుకున్న సందర్భంలో కానీ, భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతున్నాయి అనే సందర్భంలో కానీ, ఇలా ఒకటేంటండి ఏది చేసినా సరే, ఎవరైనా సరే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఏ సమస్య లేకపోయినా ప్రశాంతంగా స్వామివారి అనుగ్రహం కోసం మనం ఈ పూజ చేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా ఈ పూజ చేసుకున్న స్వామివారి అయితే ఆ సమస్యకి కంపల్సరిగా ఒక పరిష్కారం అయితే చూపిస్తారండి. అంతటి మహిమాన్వితమైన పూజ ఇది. చాతుర్మాసం అంటే అందరికీ తెలిసిందే అనుకుంటున్నాను. మనకి ఆషాఢ తొలి ఏకాదశి వస్తుంది కదండి ఆషాఢ మాసంలో. ఆ తొలి ఏకాదశిలో స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు. అప్పటి నుంచి ఆ తర్వాత మనకి కార్తీక పౌర్ణమి నాడు ఆ ద్వాదశి రోజు మనకి కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశి ఉంటుంది కదండి. ఆ ఏకాదశి రోజు స్వామివారు మేల్కొని డైరెక్ట్గా తులసి వనంలోకి దిగి తులసి అమ్మవారిని పెళ్లి చేసుకుంటారు అని చెప్తారు. సో చాతుర్మాసం వచ్చేసరికి ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి దాకా ఉండేదాన్ని మనం చాతుర్మాసం అని అంటాము. ఈ చాతుర్మాసంలో ఈ 16 వారాలు కూడా సోమవారాలు మహా మహా పవిత్రమైన రోజులండి. హరిహరుల్ని పూజించడానికి మహా గొప్ప రోజులని చెప్పుకోవచ్చు. చాలామంది చాతుర్మాసం వ్రతం కూడా చేస్తారు. అది ఇంకా చాలా నియమ నిష్టలతో చేయాలండి. మనకి చిన్న చితక ఆప్షన్స్ కూడా దాంట్లో ఏముండవు. కొంతమంది పెరుగు తినకూడదు, పెరుగు పాలు ముట్టుకోరు, ఉదయాన్నే స్నానం చేస్తారు. ఇలాగ చాలా గొప్ప రోజులు అనమాట చాతుర్మాసం రోజులు అనేవి. సో అటువంటి రోజుల్లో మనం చేసుకోవాల్సిన చాలా అంటే చాలా గొప్ప పూజ ఇదైతే. కొంచెం టైం పడుతుంది కానీ చాలా మంచి పూజ అండి. ఎవరన్నా సమస్యతో బాధపడుతున్నా లేదంటే స్వామివారి అనుగ్రహం కోసం, లోక కళ్యాణార్థం కోసం కూడా చక్కగా చేసుకోవచ్చు. సరే, ముందైతే నేను ఈ పూజకి ఏం కావాలో చెప్తానండి. నేనైతే ఇక్కడ నేను పూజ చేసుకుంటా మీకు నేను పూజా విధానాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోనైతే చూస్తా మీరు గమనిస్తూ ఉండండి. మనకైతే ముందుగా మనకి ఈ పూజకు కావాల్సినవి శివపార్వతుల ఫోటో. నాకు తెలిసి శివపార్వతుల ఫోటో లేని ఇల్లు అయితే ఎవరిది ఉండదు. ఆ తర్వాత మట్టితో చేసుకున్న శివలింగం, కలశం, స్పెషల్గా చేసుకునే మనకి గోధుమ రవ్వ ప్రసాదం, పూలు, పంచామృతం, 16 సోమవారాల పూజా పుస్తకం అండి. లేదంటే కనుక మనకి నండూరి గారి వీడియో ఛానల్లో కంపల్సరీగా మనకి పీడిఎఫ్ ఉంటుంది, దాన్ని జిరాక్స్ తీపించుకోవచ్చు. ఆ తర్వాత మిగతావన్నీ మామూలే, పూలు, గంధము, అక్షంతలు, ధూపం, దీపం, గంట, దీపాలు, నైవేద్యాలు ఇవన్నీ కూడా మనకి యథావిధిగా ఎప్పుడు చేసుకునే విధానంలోనే మనం ఏమైతే తీసుకుంటామో అవన్నీ కూడా చేసుకోవాలి. ఈ పూజలో మనకి కంపల్సరీగా కావాల్సింది మట్టితో చేసుకునే శివలింగం. మట్టితో కంపల్సరీగా మనకి ఇంట్లో ఏ ఏ లింగం ఉన్నా సరేనండి, మనం డైలీ పూజ చేసుకునే లింగంతో కాకుండా కంపల్సరీగా ఒక మట్టి లింగాన్ని మనం చేసుకోవాలి. మట్టి అంటే మనం ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకోకుండా పుట్టమట్టి చాలా శ్రేష్టమైనది. పుట్టమట్టి తెచ్చుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు మనకి పూజా స్టోర్లో ఎక్కడైనా కూడా పుట్టమట్టి అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో దాన్ని ఆర్డర్ పెట్టుకొని దాన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మన పెరట్లో కానీ అట్లా మట్టి ఉంటుంది కదా, మన తొక్కని ప్లేస్ కానీ అలాంటి ప్లేస్లో ఉంటే కనుక అలాంటి మట్టితో చేసుకునే శివలింగం అయినా మనం చేసుకోవచ్చు.
ఆ తర్వాత ఒకవేళ అపార్ట్మెంట్‌లో వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి గార్డెన్స్ ఉండవు కదండీ. అలా లేని వాళ్ళు గనుక తులసమ్మను పూజించుకుంటారు కదా చాలామంది ఇంట్లో. ఆ తులసమ్మను పెట్టుకున్న మట్టి కుండీలో మట్టి ఉంటది కదా! అదైతే మనం దాంట్లో ఎటువంటి పదార్థాలు కూడా వెయ్యం తులసమ్మ కోటలో. ఆ మట్టితో కూడా మనం చక్కగా శివుడిని చేసుకోవచ్చు. ఈ మట్టితో చేసుకోవాల్సిన ఈ పార్థివ లింగం అనేది ఈ 16 రోజులు 16 వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క లింగం చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ లింగాన్ని ఏం చేయాలి అనేది కూడా నేను తర్వాత లాస్ట్‌కి చెప్తానండి. సో, మట్టి లింగం ఎట్టి పరిస్థితుల్లో మేము చేసుకోలేము, మాకస్సలు మట్టి ఎట్టి పరిస్థితుల్లో దొరకదు అన్న వాళ్ళు మాత్రమే ఈ లింగాన్ని మన ఇంట్లో పూజ చేసుకునే లింగంతో ఆ మట్టి లింగం బదులు ఆ లింగం పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. అంతే తప్పితే మిగతా వాళ్ళకి నాకు తెలిసి మన ఇండియాలో ఉండేవాళ్ళు ఎవరికైనా మట్టి అనేది దొరుకుతుంది. ఎక్కడో చోట మనకి పుట్టమట్టి గాని, పొలాల్లో మట్టి, పొలాల దగ్గర ఉంటాయి కదండీ పుట్టమట్లు, అలా లేదా పూజా స్టోర్‌లో కంపల్సరీగా దొరుకుతుంది. దాన్ని పెట్టుకొని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలనేవి ఈ పూజ ద్వారా మీరు పొందవచ్చు. ఆ తర్వాత నియమాలు చూసుకుంటే మనం ఈ పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆదివారం సాయంత్రం నుంచి బ్రహ్మచర్యం పాటిస్తూ మంగళవారం ఉదయం వరకు మనం బ్రహ్మచర్యం పాటించాలి. ఆదివారం అంటే ఆదివారం రాత్రి, సోమవారం రాత్రి 2 రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. మనం పూజ చేసుకునే ముందు రోజే ఇల్లు, వాకిలి అన్నీ కూడా శుభ్రంగా చేసుకొని మనం పూజను ఆచరించాలి. సోమవారం ఉదయాన్నే లేసి తలస్నానం చేసుకొని మనం ఉదయాన్నే పూజ చేసుకోవచ్చండి ఈ పూజ అయితే. లేదంటే గనక స్వామివారికి ప్రదోష పూజ కూడా చాలా విశేషమైంది. సో, ఆ ప్రదోష పూజలు ఆ ప్రదోష సమయంలో అయినా కూడా సాయంత్రం పూట చేసుకోవచ్చు. సపోజ్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక మార్నింగ్ వాళ్ళకి హడావుడిగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అనేది ఈ పూజ చేసుకోవచ్చు. ఉదయం కుదిరిన వాళ్ళైతే గనక ఉదయాన్నే చేసుకోవచ్చండి. ఉదయం పూజ చేసుకునే వాళ్ళు సాయంత్రం తర్వాత స్వామివారికి సమర్పించే ప్రసాదాన్ని తీసుకోవచ్చు. దీనిలో ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే ఉప్పు లేకుండా తినాలి. మనం ఆ రోజు ఏది తీసుకున్నా కూడా ఉప్పున్న పదార్థం అనేది అస్సలు పనికిరాదండి. మనకి దీంట్లో పూజా విధానంలో కూడా మనకి కంపల్సరీగా రాసి ఉంటుందన్నమాట. ఉప్పు లేని పదార్థాలు మాత్రమే తీసుకోవాలని. మనం ఉపవాసం ఉన్నప్పుడు ఎట్లాగూ పూజ భోజనం చేయం కాబట్టి ఆ రోజు ఉప్పు లేని పదార్థాలు అంటే చపాతీలో ఉప్పు లేకుండా తినటం అలాంటివి అయితే ఓకేనండి. అలాంటివి అయితే తినచ్చు. కింద పడుకోగలము అని అనుకుంటే ఆదివారం రాత్రి, సోమవారం రాత్రి 2 రోజులు కూడా కిందే పడుకొని మనం ఆ రోజు దీక్ష ఆ యొక్క వ్రతాన్ని అనేది మనం చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మనం ఏ పూజ చేసుకున్నా మన నియమనిష్టలతో ఎలా ఉంటామో, స్వామివారికి దగ్గరగా ఎలా ఉండాలనుకుంటామో ఆ రోజు మొత్తం కూడా స్వామివారి నామాలు, స్వామివారి యొక్క కథలు ఇలాగ వింటూ కూడా ఆ రోజు మొత్తం మనం ఐహిక సుఖాలు అంటారు కదా, వాటన్నిటికి కూడా కొంచెం దూరంగా ఉండి స్వామివారి నామాన్ని తలుచుకుంటా స్వామివారి యొక్క ధ్యాసలో ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరంటే అంటే కొంతమంది ఆరోగ్యం బాగోని వాళ్ళు ఉంటారు, లేదంటే పిల్లల తల్లులు ఉంటారు, చిన్న చిన్న పిల్లల తల్లులు, లేదంటే కొంచెం గర్భిణీ స్త్రీలు కొంతమంది చేసుకోవాలనుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరికి కూడా ఇలాంటి నియమాలు పాటించకుండా కొంచెం కొంచెంగా ఆ అల్పాహారం అంటూ తీసుకొని ఉప్పు లేకుండానే కొన్ని నియమాలు పాటించుకుంటా కింద పడుకోలేని వాళ్ళు మంచం మీద పడుకుంటా ఇలా ఈ పూజనైతే చక్కగా మనస్ఫూర్తిగా స్వామివారిని మనసులో తలుచుకొని స్వామివారికి మన యొక్క పరిస్థితిని స్వామివారికి చెప్పుకొని, ఇది స్వామి నా పరిస్థితి, నేను కింద పడుకోలేను స్వామి, నేను ఉపవాసం ఉండలేను స్వామి, నేను అల్పాహారం తీసుకుంటాను స్వామి అని స్వామివారికి మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పుకొని మీరైతే ఈ పూజనైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పూజా విధానంలోకి వెళ్దామండి. ఈ పూజా విధానంలోకి వస్తే పూజలోనే పేరులోనే ఉంది మనకి ఏంటని 16 సోమవారాల షోడశోపచార పూజ అని. ఈ పూజలు మీకు చెప్పాను కదండి, పంచామృతం కూడా కంపల్సరీగా కావాలండి. పంచామృత స్నానం కూడా స్వామివారికి మనం చేపిస్తాం కాబట్టి మనం కంపల్సరీగా పంచామృతం కూడా మనం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. షోడశోపచార పూజ అని మనం చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మనం స్వామివారికి కంపల్సరీగా 16 వారాలు కూడా షోడశోపచార పూజను మాత్రమే చేయాలి. పంచోపచారాలు చేసి నైవేద్యం సమర్పిస్తానంటే కుదరదండి. ఎందుకంటే మనకి స్వామివారి పూజలోనే ఉంది, పేరే అదనమాట, 16 సోమవారాల షోడశోపచార పూజ అనేది. సో ఆ విధంగా మనం పూజనైతే మొదలుపెట్టుకొని షోడశోపచారాలు చేసుకుంటా ముందుగా గణపతిని ఆరాధించుకొని ఆ స్వామివారికి నివేదించుకొని ఈ 16 వారాలు కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి నిన్ను పూజించుకునే మహద్భాగ్యం నాకు ఇవ్వండి స్వామి అని స్వామివారికి నమస్కరించుకొని నెక్స్ట్ స్వామివారికి అంగపూజ, స్వామివారికి ఆచమనాలు చెప్పుకొని ఆ తర్వాత మనం స్వామివారికి అయితే పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకి అభిషేకాల దగ్గర పంచామృతం అభిషేకం స్నానం అయ్యే దగ్గర మనం చూపిస్తాం కదా, ఆ నీళ్ళని కూడా స్వామివారి మీద సమర్పించకుండా పక్కన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో సమర్పించండి. ఎందుకంటే మట్టి లింగం కాబట్టి కొంచెం జారిందనుకోండి వాటర్తో అది మనం బాధపడతాం కదా. సో అందుకని చెప్పేసి మనం అలా చేయకుండా కొంచెం స్వామివారికి చూపించి వేరే గిన్నెలోకి సమర్పించండి. ఆ తర్వాత ఈ పూజ మనకి అందరూ తెలిసిందే, మనకి స్వామివారికి షోడశోపచార పూజ, అంగ పూజ అన్నీ అయిపోయిన తర్వాత మనము మధ్యలో కానీ ఆ మధ్యలో అక్కడ ధూపం దీపం నైవేద్యం సమర్పించే ముందు మనకి కొంచెం పూజలో కొంచెం సమయం ఉంటుంది. అక్కడ లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, లేదంటే స్వామివారి యొక్క 108 అష్టోత్తర శతనామావళి కానీ ఇలాగ ఏదైనా మనకి ఇష్టమైంది, చంద్రశేఖర అష్టకం ఉంది, స్వామివారికి ఇష్టమైన ఏదైనా సరే మనం ఇక్కడ చదువుకొని పూజ మిగతాది మొత్తం కూడా చేయాలి. పూజలో మనం తప్పనిసరిగా చేయాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, పూజ మొత్తం అయిపోయిన తర్వాత మనం 5 అర్ఘ్యాలు సమర్పించాల్సి వస్తుంది స్వామివారికి. 5 ఎవరెవరికంటే ముందుగా మొదటి అర్ఘ్యం అయితే స్వామి అమ్మవార్లకి, శివపార్వతులకి. ఆ తర్వాత రెండోదైతే స్వామివారి పుత్రులైన ఒకటి గణేశ్వరునికి, రెండోది సుబ్రహ్మణ్య స్వామికి. ఆ తర్వాత స్వామిగారికి ఎదురుగా ఉండే వాహనం నందీశ్వరునికి, ఆ తర్వాత చండికేశ్వరునికి. ఇలాగ 5 అర్ఘ్యాలు కూడా మనం పూజ అంతా అయిపోయిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత మనం ఈ 5 అర్ఘ్యాలు సమర్పించాల్సి వస్తుంది. దీంతో పాటుగా మనకి 3 రకాల కథలు ఉంటాయండి. 3 కానీ 5 కానీ కథలు ఉంటాయి. ఆ కథలను కూడా మనం పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ 3 కథలు కూడా చదువుకోవాలి. పూజ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు పెద్దగా చదవటానికే ప్రయత్నించండి. ఎందుకంటే చిన్నగా చదువుకోవటం కంటే కూడా ఆ యొక్క ప్రతిధ్వనులు మన ఇంట్లో అంతా కూడా వినపడితే అయితే చాలా అంటే చాలా మంచిది. ఇక్కడైతే నేను బిల్వపత్రాలు తీసుకొని స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటున్నాను. సో ఈ అష్టోత్తరం ప్లేస్లో మనకి కుదిరితే లింగాష్టకం ఏదైనా చదువుకోవచ్చు. మనకి దొరికితే కనుక బిల్వపత్రాలు కానీ లేదంటే మారేడు దళాలు కానీ ఇలాగ దేంతో అయినా సరే స్వామివారిని మనస్ఫూర్తిగా ఆరాధించుకోవచ్చు. ఇవే దొరకకపోతే కనుక మల్లెపూలతో కానీ గులాబీలతో కానీ మన దగ్గర ఏ పువ్వు అవైలబిలిటీలో ఉంటే ఆ పువ్వుతో స్వామివారిని చక్కగా మనస్ఫూర్తిగా పూజించుకోవచ్చు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఎవరైనా ఒక ముత్తైదువుకి కంపల్సరీగా మనం వాయినం ఇవ్వాలి. వాయినం అంటే తాంబూలం అండి. తాంబూలము మనకి చేత అయితే కనుక ఒక జాకెట్ ముక్క, లేదు అంటే ఇంకా పండు తాంబూలం తీసుకొని వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఆ వాయనం కూడా ఇది కంపల్సరీ అని చెప్తారండి. ఆ తర్వాత మనం చేసుకున్నాం కదండి గోధుమ రవ్వ ప్రసాదం. ఈ గోధుమ రవ్వ ప్రసాదాన్ని మనం దాన్ని 3 భాగాలు చేయాలి. 3 భాగాలు చేసి ఒక భాగం మనం తినాలి. ఇంకొక భాగం మన ఇంట్లో వాళ్ళకి కానీ, లేదంటే మన ఇంటికి వచ్చిన వాయనం తీసుకున్న వాళ్ళకి కానీ, లేదా ఎవరైనా సరే ఒక మంచి వాళ్ళకి కానీ, లేదంటే బయట వాళ్ళకి కానీ ప్రసాదంగా మనం వాళ్ళకి పెట్టాలి. మూడో భాగం వచ్చేసరికి పక్షులకు కానీ, కుక్కలకు కానీ, ఆవుకు కానీ, ఇలా ఏ జీవులకైనా సరే మనం కాకుండా మనుషులు కాకుండా మిగతా పశుపక్షాదులకి ఏ జంతువుకైనా కంపల్సరీగా ఒక భాగం అనేది పెట్టాలి. ఆ తర్వాత ఇంకా ఇంతవరకైతే పూజా విధానం అండి. ఆ తర్వాత మనం ధూప నైవేద్యాలు వేసుకొని పూజ వ్రతము అంతా చదువుకుంటాము. ఇలాగ 16 వారాలు కూడా మనం పూజ చేసుకోవాలి. ఈ 16 వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క లింగం చేసుకోవాలండి. 16 వారాలు కూడా ఒకే లింగంతో మనం పూజ చేయకూడదు. ప్రతి వారం కూడా ఒక మట్టి లింగాన్ని మనమే తయారు చేసుకోవాలి. ఈ 16 వారాలు అయితే మనకు మొత్తం 16 లింగాలు అవుతాయి. ఈ 16 లింగాలన్నింటినీ కూడా 17వ వారం పూజలో పెట్టుకొని ఆ 16 లింగాల్ని ఏదైనా సరే పుణ్యక్షేత్రంలో శ్రీశైలం కానీ, కాశీ కానీ, ఉజ్జయిని కానీ, అరుణాచలం కానీ, ఇలాగ స్వామివారి శైలక్షేత్రాలు ఉంటాయి కదా. సో ఏ క్షేత్రంలో అయినా మనం సమర్పించవచ్చు. వాటర్లో కలిపేయాలన్నమాట. అక్కడ కోనేరులు కానీ నీళ్ళు ఉంటాయి కదండి జలంలో, ఆ జలంలో కలిపేసుకోవాలి. ఒకవేళ పుణ్యక్షేత్రానికి వెళ్ళలేమండి మేము అంత దూరం అనుకుంటే కనుక ప్రతి ఊళ్ళో కూడా ఏదో ఒక గుడి ఉంటుందండి. గుళ్ళో చిన్న కోనేరులు కానీ, అయితే ఆ ఊళ్ళలో నదులు కానీ, చెరువులు కానీ ఏదైనా ఉంటాయి కదా. సో వాటిల్లో దేంట్లో అయినా సరే మనం చక్కగా మనం ఈ 16 లింగాల్ని కూడా నీళ్ళలో కలుపుకోవాలి. లేదంటే గనక మనం కొంతమంది చెప్తే నేను విన్నానండి. పూజ అయిన తర్వాత ఆ ఇంట్లోనే ఆ లింగాన్ని మట్టిలో కలిపేసి, మనం గణేషునికి ఇప్పుడు లింగాలను మట్టిలో కలిపేసి మనం ఎట్లా పూల కుండీల్లో వేసుకుంటున్నామో అదే విధంగా ఈ లింగాల్ని కూడా ఏ రోజు లింగం ఆ రోజు మట్టిలో కలుపుకొని పూల కుండీలో వేసేసుకోవచ్చు. అయితే ఎటువంటి శుద్ధి ఉన్న దానిలోనే వేయాలంటే తులసిలో మాత్రం వేసుకోవద్దు. ఈ నియమం కూడా ఎందుకంటేనండి, కొంతమంది మేము వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ అనమాట. వెళ్ళగలిగిన వాళ్ళైతే ఏదో ఒక చిన్న పుణ్యక్షేత్రంలో కానీ, ఊళ్ళో కానీ, నదిలో కానీ కలపడానికైతే ప్రయత్నించండి. ఇది కూడా ఎందుకంటే ఒక్కోసారి మనకి లింగము జాగ్రత్తగా కాపాడుకోవాలండి. 16 వారాలు కూడా 16 లింగాలను కూడా మనకి జాగ్రత్తగా కాపాడుకుంటూ చూసుకోవాలి. కొంతమంది క్రాక్స్ వచ్చినా, మనకి చిన్న చిన్నగా ఫంగస్ ఏమైనా వచ్చినా, కొంచెం ఒక్కోసారి మట్టి లింగాలు కాబట్టి కొంచెంసారి బ్రేక్ అయిపోతాయి. అవి అలా అయినా కూడా బాధపడద్దండి. ఎందుకంటే మన పూజ స్వామివారు కంపల్సరీగా తీసుకుంటారు. కాకపోతే మట్టి లింగాలు కాబట్టి మనం ఏంటంటే ఇంట్లో మన చేత్తో చేసుకుంటాం కాబట్టి దాంట్లో ఎటువంటి కెమికల్స్ కలపం కాబట్టి మేబీ అవి ఛాన్స్ ఉంటుంది. సో అంతవరకు తీసుకోకుండా అలా అనుకునే వాళ్ళైతే కనుక ఆ రోజుకి ఆ రోజు కలిపేసుకోండి. లేదు మేము భద్రంగా జాగ్రత్తగా అట్టు పెట్టుకుంటాము అనుకుంటే కనుక చక్కగా పక్కన పెట్టేసేసుకొని చక్కగా చేసేసుకోవచ్చు. 16 వారాల తర్వాత ఈ 16 అన్నీ కూడా మనం ఒక నీళ్ళల్లో వెళ్ళేసి కలుపుకుంటే సరిపోతుంది. ఈ పూజతో పాటు మనం కొన్ని మంచి పనులు చేస్తే ఇంకా మంచిదండి. ఎవరికైనా దాన ధర్మాలు చేయటం, మంచి మాటలే పలకటం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా ఉండటం, పక్కన వాళ్ళని మాట్లాడుకోవడం వల్ల వాళ్ళ మీద సాడీలు చెప్పుకోవడం వల్ల మనకు వచ్చేది అంటూ ఏమీ ఉండదు. సో ఇలాంటి చెడు మాటలు మాట్లాడుకోకుండా ప్రశాంతంగా స్వామివారిని మాత్రమే తలుచుకుంటా ఆ రోజు మొత్తం కూడా ఈ విధంగా మనమైతే స్వామివారిని అయితే చక్కగా ఆరాధించుకోవచ్చండి. ఇది 16 వారాలు చేసుకోవాల్సిన పూజ అయితే. సో ఇదైతే అందరూ చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మహిమాన్వితమైన పూజ, చాలా మంచి రోజులు. ఇక నుంచి ఈ చాతుర్మాసం దగ్గర నుంచి ఇంక అన్ని పూజా రోజులే కదండి. ఏదో ఒక పూజ ఏదో విధంగా మనకు వస్తూనే ఉంటుంది కదా. సో ఆ విధంగా మనకి నెక్స్ట్ శ్రావణ మాసము, శ్రావణ అమ్మవారిని పూజించుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ వినాయక చవితి, ఇలా ఏదో ఒకటి వస్తాయి కాబట్టి చాలా మంచి రోజులు అనమాట. సో ఇంకొక విషయం చెప్తానండి, ఇక్కడ కలసం అలవాటు లేని వాళ్ళైతే కనుక కలసం పెట్టుకోకుండా చక్కగా చిన్న చెంబులో నీళ్లు పెట్టుకొని దాన్నే కలసంగా భావించుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి స్వామివారికి పంచామృతానికి ఒక పంచపాత్ర పెడతాం కదా, పంచామృతం కాదండి పంచపాత్ర పెట్టుకుంటాం కదా, అదే కలసంగా భావించి దాంట్లో ఒక చిన్న పువ్వు సమర్పించి ఆ పువ్వుని తిప్పుతా దాన్ని కలసారాధన చేస్తున్నట్టుగా భావించుకొని మనం పూజ చేసుకోవచ్చు. సో ఇదండి 16 సోమవారాల పూజా వ్రత విధానం అయితే గనక మీరు ఇక్కడ చూస్తుంటే గనక నేనైతే ఇక్కడ స్వామివారికి 5 రకాల అర్ఘ్యాలు సమర్పిస్తున్నాను. చెప్పాను కదా 5 రకాల అర్ఘ్యాలు సమర్పించాలి అని. సో ఆ అర్ఘ్యాలు అయితే నేను ఇక్కడ సమర్పిస్తున్నాను. చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లోనే రెండు చేతులతో నీళ్లు పోసుకొని, రెండు చేతుల్లో నీళ్లు పోసుకొని స్వామివారికి ముందు మనం అక్కడ మంత్రాలు ఉంటాయండి బుక్లో అయితే, దాన్ని తీసుకొని మనం చదువుకొని అర్ఘ్యం సమర్పిస్తే సరిపోతుంది. పీడిఎఫ్ కనుక మనకి నండూరు గ్రంథాల్లో ఉంటుందండి. ఆ నండూరు గ్రంథాల్లో చక్కగా మనం జిరాక్స్ తీపించుకొచ్చామంటే ఒక బుక్లా చేసుకొని పెట్టుకుంటే కనుక మన ఈ 16 వారాలు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూజ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి అమెజాన్‌లో అలాగే ఫ్లిప్‌కార్ట్స్‌లో కూడా మనకి 16 సోమవారాల పుస్తకం, లేదంటే పూజా స్టోర్స్‌లో ఇలాగ ఎక్కడైనా సరే మనకి అవైలబిలిటీ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు చక్కగా డైరెక్ట్‌గా షాపుల దగ్గరలో ఉంటే గనక పూజా స్టోర్స్‌లో కూడా దొరుకుతుందండి. సో, ఆ విధంగా అయితే ఈ పూజనైతే కంప్లీట్ చేసుకోవచ్చు. సో, ఇదండి ఈరోజైతే నేను చెప్పాలనుకున్న చాలా అంటే చాలా మంచి పూజ. సో, మీకెవరికైనా ఏదైనా సమస్యతో బాధపడుతున్నా, ఏదైనా మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధించుకోవాలి మంచి రోజులు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పూజను స్టార్ట్ చేసి 16 రోజులు చేసుకోండి. చాలా అంటే చాలా మంచి పూజ అనమాట. సో, ఇక్కడైతే మీకు నేను సోమవార వ్రత కథలు అని చెప్పేసి ఆ బుక్‌లో ఉన్నాయి కదా! సో, మొత్తం 3 కథలు ఉన్నాయండి. ఈ పీడిఎఫ్‌లో అయితే గనక. నేను కూడా నండూరి గారి బుక్కే తెచ్చుకొని నండూరి గారి వీడియో కింద ఉన్న పీడిఎఫే తెచ్చుకొని జిరాక్స్ తీపిచ్చుకున్నాను. నాకు ఇక్కడ బుక్కు అవైలబిలిటీ లేదనమాట. అందుకని చెప్పేసి ఇలా పెట్టాను. ఆ తర్వాత మనం పీఠం ఎప్పుడు కదిలించాలంటే మార్నింగ్ పూజ చేసుకున్న వాళ్ళైతే గనక సాయంత్రంకి తీసేసుకోవచ్చండి. లేదంటే గనక బుధవారం నాడు, మంగళవారం చాలామంది తీయరు కదా పీఠాన్ని. ఆ పీఠం పెట్టుకుంటాం కాబట్టి స్వామివారికి పీఠాన్ని మంగళవారం తీయరు కాబట్టి బుధవారం నాడు తీసుకోవచ్చు. సోమవారం వరకు మనం నిష్టగా ఉండాలి. మంగళవారం నార్మల్‌గా దీపారాధన చేసుకొని బుధవారం నాడు పీఠం తీసుకోవచ్చండి. మంగళవారం చాలామంది తీయరు పీఠం, అందుకని చెప్తున్నాను. కొన్ని వీడియోస్‌లో అయితే మంగళవారం కూడా తీసుకోవచ్చు అని చెప్పారండి. మరి అది ఎంతవరకు కరెక్టా అనేది నాకు కూడా తెలియదు. నేనైతే మాత్రం బుధవారం ఉదయాన్నే దీపారాధన చేసుకొని స్వామివారికి కొంచెం ప్రసాదం సమర్పించి దీపారాధన కొండ ఎక్కిన తర్వాత మాత్రమే నేను ఆ రోజు నేను తీశానండి స్వామివారిని. సో, మనకి నియమాలు అయితే వరకు సోమవారం మంగళవారం ఉదయం వరకే ఎటువంటి నియమాలైనా పాటించాలి. ఆ తర్వాత స్వామివారి ఇంట్లో ఉన్నప్పుడైతే నాన్ వెజ్ ఏం వండుకోకూడదండి. అది మాత్రం కంపల్సరీ. మిగతా అయితే యాజ్ యూజువల్ మనం ఉపవాసం లేకుండా మంచం మీద పడుకొని యాజ్ యూజువల్‌గా మనం ఇంట్లోనే ఉండొచ్చనమాట. సో, మన వీడియో కనుక అందరికీ నచ్చింది అనుకుంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే కనుక మర్చిపోబాకండి. Keep watching Bindu the home maker channel.